కాకినాడ పోర్టు వ్యవహారంలో కేవీ రావు జగన్మోహన్ రెడ్డి రాజీ పడ్డట్టు, కాకినాడ పోర్టుకు సంబంధించి తిరిగి కేవీ రావుకే అది ఇచ్చేసి గతంలో ఆయనకిచ్చిన నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు అరవిందో ఫార్మా వెనక్కి తీసుకొని సెజ్ వరకు అరవిందో ఫార్మా ఉంచుకునేటట్టు ఒక రాజీ కుదిరింది అని ఆంధ్రజ్యోతిలో కొన్ని వార్తలు వచ్చినాయి. వాస్తవానికి కేవీ రావు గతంలో కాకినాడ పోర్టుకు సంబంధించి చైర్మను. ఆయన నా నెత్తి మీద గన్ను పెట్టి నా కుటుంబాన్ని చంపుతానని బెదిరించి జగన్మోహన్ రెడ్డి తాలూకు సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళంతా కూడా బెదిరించి అతి తక్కువ రేటుకి నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు నాకు ఇచ్చి ఆ మొత్తాన్ని అరవిందో ఫార్మాకి బదలాయించారు, నన్ను బెదిరించి అని చెప్పి రీసెంట్గా సిఐడిలో కేసు పెట్టాడు ఆయన. అది కూటమి ప్రభుత్వం వచ్చాక, అప్పటి వరకు మామూలుగానే ఉన్నాడు. ఏ ప్రభుత్వం సహకారం లేకుండా ఎవరు కూడా ఏ వ్యాపారం చేయలేరు. సో కూటమి ప్రభుత్వం వచ్చినాక తక్షణం ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఈ కంప్లైంట్ ఇచ్చాడు సిఐడిలో. సో దాంతో ఇప్పుడు ఒక రాజీ మార్గాన్ని కూటమి నాయకులు తిరిగి దాన్ని తమ ఆధీనంలోకి తీసుకునే క్రమంలో ఒక రాజీ మార్గాన్ని తయారు చేశారని, ఆ దానికోసమే ఒక విజయవాడ వచ్చి కేవీరావు పది రోజులు కూటమి నాయకులతో మంతనాలు జరిపాడని, దాని ఫలితంగా అరవిందో ఫార్మా వాళ్ళు తిరిగి ఆ వ్యవహారాన్ని కేవీరావుకి అప్పగించేసి కేవీరావు గతంలో వచ్చిన సొమ్ముని వెనక్కి తీసుకొని ఆ సెజ్ వరకు వాళ్ళు ఉంచుకున్నట్టు కాకినాడ పోర్టు కేవీరావుకి ఇచ్చేటట్టుగా వాళ్ళు ఒక ఒప్పందం కుదిరినట్టుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన పూర్తి ధృవీకరణ లేనప్పటికీ కూడా జరిగేది మాత్రం ఇదే విధంగా, ఎవరు వచ్చినా సరే దానికి సంబంధించి ప్రభుత్వ సహకారం లేకుండా ఏం చేయలేరు కనుక అరవిందో ఫార్మా వాళ్ళు కూడా రాజీ పడి దాన్ని ఇచ్చేశారు. ఇప్పుడు కేవీ రావుకి వచ్చేసింది. అయితే కేవీ రావు కేవలం బినామీ, దాని వెనక కూటమి పెద్దలే ఉంటారు. అంటే గతంలో అది అరవిందో ఫార్మాకి వెళ్ళినా కూడా అది జగన్మోహన్ రెడ్డికి వెళ్ళినట్టు, ఇప్పుడు తిరిగి కేవీ రావుకి వచ్చినా కూడా అది కూటమి అంటే చంద్రబాబు నాయుడుకో లోకేష్ నాయుడుకో వచ్చినట్టే తప్ప వీళ్ళందరూ కొద్దిపాటి వాటాదారులు, వారి ఆస్తికి కాపలాదారులు మాత్రమే అని మనం గుర్తించాలి.